నాకు వచ్చిన ఆవేశానికి ఏదైతే అదవనని వీళ్ళని ప్రశ్నించడానికి వెళ్ళాను. ఇక్కడ చూడండి, లహరి కృష్ణ అని చెప్పి భగవంతుడు ఒకడే, ఆయన హిందువులకు నారాయణ, క్రైస్తవులకు క్రీస్తు, మహమ్మదీయులకు అల్లా అని చెప్పి అటు తిప్పి, ఇటు తిప్పి చివరాఖరికి హిందువుల్ని మతం మార్చే ఒక ప్లాన్‌లో భాగం. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి హిందువులు మాత్రమే వెర్రి గొర్రెల్లా కనిపిస్తారు కాబట్టి, హిందువులు మాత్రమే ఏది పడితే అది, ఎవరిని పడితే వాళ్ళని, ఎవరిని పడితే వాళ్ళని గురువులుగా నమ్ముతారు కాబట్టి. ఇలాంటివి ఉన్నన్ని రోజులు విదేశీ మత మార్పిడి ముఠాలు ఎన్ని రకాలైన ముసుగులు వేసుకొని వచ్చి మన హిందువుల్ని మతం మారుస్తారు. అక్కడ నేను వాళ్ళని ప్రశ్నించడానికి వెళ్ళాను. బట్ వాళ్ళక్కడ ఎవరూ లేరు. నేను పక్కన ఉన్న వాళ్ళకి కూడా అడిగాను. అన్నయ్య, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? వాళ్ళతో మాట్లాడతాను అనంటే, ఆయన ఏం చెప్పాడంటే, లేరండి, వాళ్ళెవరు లేరు. వాళ్ళు వారం రోజుల నుంచి లేరు అని చెప్పారు. కాబట్టి ఇంక చేసేదేం లేక అక్కడి నుంచి ఆ యొక్క చిన్న విజువల్ తీసుకొని మేము బయటకు రావడం జరిగింది. తరువాత ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక ఏజెన్సీ ప్రాంతంలోని ఒక పాఠశాలకు వెళ్ళాము. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చారు. పక్కన మంచి వాతావరణం. ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము అక్కడ చిన్న పిల్లలకి ఒక ధర్మానికి సంబంధించిన కథల రూపంలో ఆహ్, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు భవిష్యత్తులో ఏం చేయాలో తెలిపి వారికి మా వంతు సహాయంగా నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. నోట్ బుక్స్‌తో పాటు పెన్నులు కూడా ఇచ్చాము. ఆహ్, ఇక్కడ వచ్చారు చాలామంది తల్లిదండ్రులు. వాళ్ళు కొంచెం సేపు బయట వెయిట్ చేశారు. ఆహ్, వెయిట్ చేసిన తర్వాత వారితో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చాలా బ్రహ్మాండంగా చదువుతున్నారు.
ఇది చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి అంటే మంచి సేవాభావంతో మంచి అంటే ఇలాంటి మంచి పనులు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఆ తర్వాత పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులని కూడా అక్కడ ఉన్నవారిని కలవడం జరిగింది. ఈ విధంగా వారందరితో కూడా కలిసి కాసేపు ధర్మానికి సంబంధించిన విషయాలు మేము అక్కడ చర్చించడం జరిగింది. ఇంకా తరువాత మేము సమరసత సేవా ఫౌండేషన్ వారితో కూడా కూర్చొని భవిష్యత్తులో కార్యాచరణ ఎలా ఉండాలి? మన ఓటు అనేది ఎక్కడ ఉండాలి? ధర్మబద్ధులకు ఏ విధంగా చేరాలి? దానికి సంబంధించిన ఆహ్, కార్యాచరణ అనేది వారితో డిస్కస్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క పర్యటనకి స సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలండి, కృతజ్ఞతలు. ఎందుకనంటే ఈ యొక్క ధర్మయజ్ఞంలో మీరు, నేను అందరం పాల్గొన్నందుకు గాను నాకెంతో సంతోషంగా ఉంది. అలాగే వచ్చే ఫిబ్రవరి నెలలో కూడా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే మరిన్ని గిరిజన ప్రాంతాల్లో మత మార్పిడులు కాకుండా మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.